గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కాలికి అందరూ నల్లదారం కట్టుకుంటున్నారు. ఈ నల్లదారం కట్టుకునే ప్రక్రియలో ఆడ మగ చిన్న పెద్ద అనే భేదం లేకుండా మొత్తం అందరూ పసిపిల్లల దగ్గర నుండి వృద్ధుల వరకు ఈ మధ్యకాలంలో అందరి కాళ్ళకి నల్లదారం కనపడుతుంది. ఎందుకు ఈ నల్లదారం అంటే ఒకటే మాట, దిష్టి తగలకుండా. నిజంగా కాలికి నల్లదారం కట్టుకుంటే దిష్టి తగలకుండా ఉంటుందా? ఇది కరెక్టేనా? ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ నల్లదారం గురించి అంటే ఇంతకుముందు ఎప్పుడు నేను ఒక one one and half year back ఒక వీడియో అయితే చేశాను. కానీ ఈ నల్లదారం గురించి ఒక మాట్లాడండి మీరు అనే ఒక కామెంట్స్ మాత్రం నాకు రెగ్యులర్గా వస్తూనే ఉన్నాయి. ఆల్మోస్ట్ ప్రతిరోజు ఏదో ఒక వీడియో కింద కనపడుతూ ఉంటాయి ఈ నల్లదారానికి సంబంధించి, దిష్టికి సంబంధించి. కాబట్టి ఈ వీడియోలో మాట్లాడుతున్నాను నేను. ఇప్పుడు ఈ నల్లదారము ఈ రోజుల్లో పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ దిష్టి తగలకుండా ఉండటం కోసము తగిలిన దిష్టి పోతుంది అని కట్టుకుంటున్నారు. అసలు ఈ నల్లదారం కట్టుకోవడం అనే పద్ధతి ఎక్కడి నుంచి వచ్చింది కాలికి అంటే ఉత్తరాది వైపు నార్త్ ఇండియాలో మొదలైంది ఇది ట్రెండ్. మనకేంటంటే ఇటు తమిళనాడు వాళ్ళైనా ఏదైనా చెయ్యాలి, అటు నార్త్ ఇండియా వాళ్ళైనా ఏదైనా చెయ్యాలి. ఇటు అటు మధ్యలో ఇరుక్కున్నాం కాబట్టి మనము వాళ్ళు ఏం చేసినా మనం దాన్ని అందిపుచ్చుకుంటాం, అడాప్ట్ చేసేసుకుంటాం. మనకంటూ ఒక సొంత ట్రెండు, సొంత భావజాలాలు కనపడవు ఆంధ్రులకి. అదొక దురదృష్టకరమైన పరిణామం అంతే. సొంత భాష మీద, సొంత సాంప్రదాయాల మీద పెద్దగా ప్రేమే ఉండదు మనకి. పక్కన వాళ్ళే భలే నచ్చుతాయి, పక్కన వాళ్ళే నేర్చుకోవాలంటే ఈ తెలుగు వాళ్ళకున్నంత ఇంట్రెస్టు ఇతర రాష్ట్రాలు ఎవ్వరికీ మనకు కనపడవు, ఎక్కడా చూడవు అనమాట. అంత ఇంట్రెస్ట్ తెలుగుగా ఉంటుంది. ఏదైనా సరే అది పక్కన వాడిది అంటే మనం అర్జెంటుగా నేర్చుకుని తిరుగుతాం. మనది అంటే మనకు బోరు, చిరాకు, అసలు నేర్చుకోవడం కాదు కదా వినాలని కూడా అనుకోము అసలుకి. ఈ నార్త్ వాళ్ళు మనతో పోల్చుకుంటే కాస్త ఈ శరీరం కాంప్లెక్షన్ తెల్లగా ఉంటారు, కాస్త కలర్ ఎక్కువగా ఉంటారు అనమాట. వీళ్ళు ఏం చేస్తారంటే తెల్లటి కాళ్ళకి ఈ ఫ్యాషన్ చెప్పులు ఏవో వేసుకొని, ప్రత్యేకించి ఆడపిల్లలు లేడీస్ ఒక కాలికి తెల్లటి కాలికి నల్లదారం కట్టుకుంటే, లేదంటే ఇప్పుడు దారానికి ఏవో స్టార్స్ లాంటివి పూసలు లాంటివి కూడా ఏలాడేవో వస్తున్నాయి ఫ్యాషన్గా, ఒక కాలికి కట్టుకుంటారు అనమాట. అలా కట్టుకోవడము ఒక ఫ్యాషన్ ట్రెండ్గా వచ్చింది ఒకప్పుడు ఢిల్లీ సైడ్. అంటే ఏంటంటే తెల్లగా ఉండి వీళ్ళు ఈ హై హీల్స్ లాంటి చెప్పులు వేసుకొని ఏదో ఒక కాలికి మాత్రమే వేసుకుంటారు, ఒక నల్లదారము, ఆ దారానికి ఏవో వేలాడేవి అంతే. అది పట్టీలు కూడా కాదు, అవి ఒక కాలికి. అదొక ఫ్యాషన్ ట్రెండ్ అనమాట. అప్పట్లో ఏవో కొన్ని సినిమాల్లో చూపించారు, అదొక ట్రెండ్ అయింది. ఇక అక్కడ నుంచి మొదలుపెట్టి నార్త్ ఇండియా అంతా బాగా వేసేసి ఒక కాలికి దారం కట్టుకోవాలి. ఈ ఆడవాళ్ళు మొదలుపెట్టాక ఇక పెళ్ళైన మహిళలు పిల్లలు మొత్తం మొదలు పెట్టేస్తారు, వాళ్ళని చూసి మగవాళ్ళు మొదలు పెట్టేస్తారు, మొత్తం కట్టుకుంటున్నారు. ఇక వాళ్ళని చూసి మనం కూడా ఇప్పుడు కాలికి నల్లదారం లేని ఆడ మగవాళ్ళు లేరు అంటే అతిశయోక్తి కాదనమాట. ఆల్మోస్ట్ అందరి కాళ్ళకు కనపడుతుంది, ఏవో కొందరి కాళ్ళకు తప్ప. కానీ అసలు విషయం అయితే ఒకటి, ఇది నార్త్ ఇండియాలో కొన్ని సినిమాల్లో బిగినైన ట్రెండ్ అక్కడ నుంచి మనం చక్కగా అందిపుచ్చుకొని గొప్పగా పాటిస్తున్నాం, ఒక సాంప్రదాయము లెవెల్కి తీసుకొచ్చేసాం దీన్ని. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇది మన సాంప్రదాయం కాదు.
ఇహ రెండో విషయం చెప్తాను. ఇప్పుడు నల్లదారం కట్టుకునేదానికి దిష్టి పోతుందా అనేది కదా ఇంపార్టెంట్. ఇప్పుడు నల్లదారం కట్టుకుంటారు, ఎందుకు కట్టుకున్నారంటే ఏం చెప్తారు? దిష్టి తగలకుండా ఉండటానికి అనేసి చెప్తారు. కాస్త ఆ బుర్ర పెట్టి లాజిక్గా ఆలోచిస్తే మనకు అర్థం అవుతుంది. ఏదైనా సరే దిష్టి ఎప్పుడు తగులుతుందంటే ఎదుటి వాళ్ళని అలాగ ఆబగా లేదా ఆశగా లేదా అసూయగానైనా సరే ఏదో ఒక ఆలోచన మనసులో పెట్టుకొని ఎదుటి వాళ్ళని తేరిపారా చూడటం వలన, వాళ్ళని చూసి ఏడుచుకోవడం వలన, అసూయ పడటం వలన దృష్టి తగిలే అవకాశాలు ఉంటాయి. ఎవరికి? భగవంతుడిని ఆశ్రయించని సాధారణ సంసారులకి. భగవంతుడిని కంప్లీట్గా ఆశ్రయించిన వాడికి ఏమీ అక్కర్లేదు దృష్టి తగలకుండా ఉంటారు, ఎందుకంటే అంతా భగవంతుడే చూసుకుంటాడు. ఇప్పుడు తల్లి ఒడిలోను తండ్రి ఒడిలోను కూర్చుని బిడ్డ ప్రత్యేకంగా తన గురించి, తన యోగక్షేమాల గురించి ఆలోచిస్తాడా, ఆరాట పడతాడా? కాబట్టి ఇక్కడ భగవంతుడిని ఆశ్రయించి ఉన్న వాళ్ళ విషయం కాదు నేను మాట్లాడుతుంది. ఇతరత్రా సంసారులు ఎవరు ఈ దిష్టిని వాటిని బాగా నమ్ముతారో వాళ్ళు ఆలోచిస్తారు మాకు దిష్టి తగులుతుంది అని. సరే, కాసేపు అలా అనుకున్నా అది తగలకుండా ఉండాలంటే ఏం చేయాలి? మన వైపు తేరిపారా చూసినప్పుడు ఈర్ష్యతోటో అసూయతోటో ఏడుపుతోటో ఎలా అయితే ఏమిటి, మన వైపు చూసినప్పుడు మనకంటే కూడా, మనం ధరించిన ఆభరణాల కంటే కూడా, మన అందచందాల కంటే కూడా వీటన్నిటిని మించి కొట్టొచ్చినట్లు ఇంకేదో కనపడాలి. అప్పుడు ఏమవుతుందంటే చూపు దాని మీదకి వెళ్ళిపోతుంది, దృష్టి ప్రభావం పోతుంది, అంతే కదా. ఉదాహరణకి తేలిగ్గా అర్థమయ్యేలా చెప్తాను. నేనున్నాను అనుకోండి, ఇప్పుడు నా మొహం మీ అందరికి కనపడుతూ ఉంటుంది స్క్రీన్ మీద. నన్ను చూడగానే మీకు ఏం కనపడుతుంది చెప్పండి? ఫస్ట్ ఈ నిలువుగా పెట్టుకున్న బొట్టు కనపడుతుంది, అవునా కాదా? నన్ను చూడగానే మీకు నిలువు బొట్టు కనపడుతుంది అనమాట. కాబట్టి బొట్టు మీద ఎక్కువ దృష్టి నిలుస్తుంది. అది కాకుండా ఆ బొట్టు పెట్టుకోకుండా నేను జుట్టు కత్తిరించుకొని ఏదో ఒక ఇప్పుడు రకరకాల పాపడలు తీస్తారు, కాస్త ముందుకు ఇటేసి అటేసి కళ్ళకు రంగు, ముక్కుకు రంగు, మొహానికి రంగు, ఇంకోటి ఇంకోటి వేసేసుకొని ఆ యాంగిల్ ఈ యాంగిల్ పెట్టేసేసి ఏ ఫోటోలో చూసారనుకోండి మీరు, అప్పుడు దృష్టి దేని మీద నిలుస్తుంది మీకు? కళ్ళ మీద వేసుకున్న రంగు, పెదాల మీద వేసుకున్న రంగు, ఆ జుట్టు రంగు, లేదంటే ఏదన్నా మెడలో వేసుకున్నవి వాటి మీద నిలుస్తుంది ఆటోమేటిక్గా, అవునా కదా? అంటే సౌందర్యం మీద లేదంటే ఆ సోకు మీద దృష్టి నిలబడుతుంది. లేదంటే కట్టుకున్న గొప్ప వస్త్రాలు ఇంకేమైనా వైభవమైన కనపడుతూ ఉంటే వాటి మీద దృష్టి నిలబడుతుంది. అంటే ఏంటి, పెద్ద బొట్టు పెట్టుకుంటే బొట్టు మీద దృష్టి నిలబడింది, బొట్టు లేకుండా ఫ్యాషన్గా రెడీ అయిపోతే ఆ ఫ్యాషన్ మీద దృష్టి నిలబడింది, అవునా కాదా? కాబట్టి పెద్దలేం చెప్పారంటే, మీరెంత చక్కగా ఉన్నా, ఎంత అందంగా ఉన్నా బొట్టు కాస్త పెద్దది పెట్టుకుంటే చూడగానే మీ అందం మీద కాకుండా ఆ బొట్టు మీద మనసు వెళ్ళిపోతుంది ఎవరికైనా కూడా, కళ్ళు వాటి మీదకి వెళ్ళిపోతాయి. కాబట్టి మీకు దృష్టి తగలకుండా ఉంటుంది, దృష్టి తగలకుండా కాస్త పెద్ద బొట్టు పెట్టుకోండి అని చెప్తారు. కాబట్టి ఎవరైనా సరే బొట్టు పెట్టుకుంటే, కొంచెం పెద్ద బొట్టు పెట్టుకుంటే వాళ్ళ మీద దృష్టి ప్రభావం ఉండదు. బొట్టు పెట్టుకోవడంలో ఇంకా చాలా మహత్వం ఉంది, ఇది ఒక్కటే కాదు. కానీ ప్రస్తుతం టాపిక్లో మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ కారణం చెప్తున్నాను. బొట్టు పెట్టుకుంటే దృష్టి తగలకుండా ఉంటుంది. ఒకవేళ గుండ్రంగా బొట్టు పెట్టుకునే వాళ్ళు గుండ్రంగా పెట్టిన బొట్టు కొంచెం పెద్దది పెట్టుకోండి. లేదా బొట్టు నిలువుగా నలా పెట్టుకునే వాళ్ళు నిలువుగా కొంచెం పొడుగ్గా పెట్టుకోండి. మరీ కనపడి కనపడకుండా అది నిలువు బొట్టో చుక్క బొట్టో కూడా అర్థం కాదు. కొందరు బొట్టు పెట్టుకుంటారు, నిలువు బొట్టు పెట్టుకుంటారు, కానీ అది నిలువా చుక్క కూడా అర్థం కాదు చూసేవాళ్ళకి, అంత చిన్నది పెట్టుకుంటారు అన్నమాట. అలా కాకుండా నిలువు బొట్టు పెట్టుకున్నా గుండ్రంగా బొట్టు పెట్టుకున్నా కొంచెం పెద్దది పెట్టుకున్నారంటే అదే గుర్తుండిపోతుంది చూసేవాళ్ళకి. ఇప్పుడు నేనున్నానండి, నన్ను మీరు చూడకపోయినా కూడా గుర్తు తెచ్చుకున్నా కూడా ఏం కానీ ఏమి మీకు వెంటనే జ్ఞాపకం వస్తుంది, నన్ను నా బొట్టే జ్ఞాపకం వస్తుంది ఎక్కువ మందికి, అవునా కాదా? కాబట్టి బొట్టు కాస్త నిలువుగానో గుండ్రంగానో మీ మీ సాంప్రదాయాల ప్రకారము కొంచెం పెద్దది పెట్టుకున్నారంటే బొట్టు మీదకి ధ్యాస పెడుతుంది, జనాల దృష్టి చూపు బొట్టు మీద నిలబడుతుంది. ఇహ మిగతాది పెద్దగా మిగతా దాని మీద చూపు పోదు, అంటే పెద్దగా ప్రభావం పడదు కాబట్టి దృష్టి ఉండదు, ఉన్న ప్రభావం చాలా తక్కువగా ఉంటుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి. లేదండి మాకు బాగా దృష్టి అండి అనుకుంటే ఒకవేళ బొట్టు తర్వాత అంటే మొహము మొహాన్ని మీద బొట్టు పెట్టుకుంటాం కాబట్టి మన ఎవరిదైనా చూపులు బొట్టు మీదకి వెళ్ళిపోతాయి. ఆ తర్వాత ఎక్కడికి పోతాయి చూపులు? మెడలో ఏం వేసుకున్నారు అంటే వస్త్రాలు ఏం కట్టుకునే, మెడ నుండే కదా ఈ వస్త్రాలు చూసినా ఆభరణాలు చూసినా మెడ నుండే కదా కిందకు చూస్తారు కదా. కాబట్టి మహిళలకి మెడలో నల్ల పూస ధరించమని పూర్వం పెద్దలు నిశ్చయం చేస్తున్నారు. ఇప్పుడు ఆ నల్ల పూసలు అది నల్ల పూసో ఏ పూసో కూడా అర్థం కాకుండా ఫ్యాషన్గా అత్యంత సన్నగా అప్పుడు పుట్టిన నెల నెలల శిశువు అట్ట పట్టుకుని టపక్కుని తిరిగిపోయేలాగా సన్నటివే వేసుకుంటున్నారు. కొంచెం సన్నటివి కాకుండా కొంచెం లావుగా ఉండేవి మెడలో బాగా కనిపించే విధంగా నల్లపూసలు ధరించారంటే ఇక అక్కడ నుంచి మీరు ఏ డ్రెస్ వేసుకున్నా సరే ఎన్ని ఆభరణాలు పెట్టినా సరే ఆ నల్లపూస మీద దృష్టి వెళ్ళిపోతుంది. కాబట్టి కింద మెడ నుండి కిందకు శరీరానికి దృష్టి ప్రభావం బాగా తక్కువగా ఉంటుంది. ఒక్కోసారి దృష్టి కూడా అసలు తగలకుండా కూడా ఉంటుంది. బొట్టు కాటుగా పెట్టుకుంటే వాళ్ళకి దృష్టి తగలదు. ఆ కాటుక కళ్ళ మీదకి బొట్టు మీదకి కళ్ళు వెళ్ళిపోయాయి అంటే దృష్టి ప్రభావం ఉండదు. మగవారు కూడా సాంప్రదాయాన్ని అనుసరించి వృతపుండ్రమో త్రిపుండ్రమో కుంకుమ బొట్టు ధరించవచ్చు. మొహం మీద బొట్టు ఉంటే వాళ్ళకి దృష్టి తగలదు. అంటే ఏంటి, ఏదైనా సరే ఎదుటి వాళ్ళ చూపు నీ మీద ప్రసరించినప్పుడు వాళ్ళకి నీ అందచందాలు, నీ వైభవము, వస్త్రాలంకరణ, ఆభరణాలు వీటికంటే కూడా ఇంకేదైనా కనిపించాలి ప్రత్యేకంగా. దాని మీద మనకి వాళ్ళ దృష్టి నిలుస్తుంది, ఆటోమేటిక్గా మా దృష్టి తగలకుండా ఉంటుంది, వాళ్ళ చూపు దాని మీద నిలుస్తుంది. అంటే పెద్ద బొట్టు కానీ మెడలో ఏదైనా ఒక నల్ల పూసలు కానీ ఇలాంటివి ఏదైనా ధరిస్తే సరిపోతుంది దృష్టికి, అంతకు మించి ఏం అక్కర్లేదు. ఇవి వదిలేసి ఎక్కడో కింద కాలుకి ఒక కాలుకి ఒక దారం కట్టుకుంటే ఏంటండి, ఎవడు మీ పాదాల వంక చూస్తాడు అంటే మిమ్మల్ని కలిసి ప్రతివాడు ఇలా తల ఉంచి ప్రతి వాళ్ళు కాళ్ళ వైపు చూస్తారా?
ఆలోచించండి. కాళ్ళ వైపు చూసి, దాంట్లో ఒక్కాలు దారం వైపు చూసి, చూసినా ఎందుకు పట్టించుకుంటారు? మనిషిని పట్టించుకునేది మొహము చూసి, తర్వాత మనిషిని పట్టించుకునేది వస్త్రాలు ఆభరణాలు చూసి, అవునా కాదా? కాళ్ళ వైపు ఎవరు చూస్తారండి? అంత ప్రత్యేకంగా ఎవరు చూడరు. చూసినా ఎంతసేపు చూస్తారు? ఇప్పుడు మన మొహం చూస్తూ పది నిమిషాలు మాట్లాడతారు, కాలు చూస్తూ పది నిమిషాలు మాట్లాడతారు. ఆలోచించండి, ఆలోచించండి ఒకసారి. కాబట్టి ఎవరి కాళ్ళ మీద మనుషుల దృష్టి నిలవదు. కాళ్ళ వైపు తదేకంగా చూడాలని ఎవ్వరూ అనుకోరు. కాబట్టి కాలికి నల్లదారం కట్టుకున్నా కూడా ఏ ప్రయోజనం ఉండదు. ఒకటి కట్టుకున్నామంటే ఎదుటి వాళ్ళ చూపు దాని మీద పడి ఇహ మన మీద పడకుండా దృష్టి లేకుండా ఉండడం కోసం, అది పరమార్థం. కాలికి కట్టుకుంటే ఒక నల్లదారము నీ మన కాళ్ళ వైపు ఎవరు తదేకంగా తేరిపారా చూస్తారు. చూస్తా మళ్ళీ మొహం వైపు చూస్తారు. ఒక నిమిషం చూసినా ఏదో మంచి చెప్పులు వేస్తున్నాం అనుకోండి, షూస్ వేస్తున్నాం అనుకోండి, చూస్తారు, మళ్ళీ మొహం వైపు చూస్తారు. మొహాన్ని ఏమి ఉండదు, బోడి మొహం, మొహాన్ని బొట్టు ఉండదు, మెడలో ఏమీ ఉండదు, దిష్టి తగలకుండా ఎలా ఉంటుంది? దీంతో దానికి పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు, మగవాళ్ళు, మొత్తం లేడీస్ అందరూ కట్టుకోవాల్సింది దారం. ఇప్పుడు ఫ్యాషన్గా ఏవో వస్తున్నాయి, నల్లపూసలు వేసినవి పట్టీలని, నల్లపూసలు వేసినవి ఏవో వస్తున్నాయి ఫ్యాషన్గా. ఇప్పుడు ఫ్యాషన్ కాబట్టి వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, వేసుకోవద్దని చెప్పట్లేదు. కాలికి నలుపు రంగు పూసలతో చేసిన లేటెస్ట్ డిజైన్ పట్టీలని అవన్నీ ఇవన్నీ ఏవో బ్యాండ్లని వస్తున్నాయి, ఫ్యాషన్గా కావాలంటే వేసుకోండి. కానీ దానివల్ల దిష్టి పోవద్దు. దిష్టి పోవాలంటే నీ మొహము మెడ దగ్గర ఏమైనా కనిపించాలన్నమాట. దాని మీద ఎదుటి వాళ్ళు చూపు నిలబడితే నీ మీద ప్రత్యేకంగా నిలబడదు కాబట్టి దిష్టి తగ్గకుండా ఉంటుంది. ఇది ఒక్కటే కారణం. ఏదైనా ఒక పని చేశాము అంటే అసలు దాన్ని తెలుసుకోవాలి, ఎందుకు చేస్తున్నాం, ఎందుకు ఏర్పరిచారు, దీనివల్ల ప్రయోజనం ఉంటుందా ఉండదా, ప్రభావవంతంగా ఇది పనిచేస్తుందా పనిచేయదా తెలుసుకొని కదా చెయ్యాలి. ఏదో గుడ్డెత్తిపోయి అలాగే చెరువు పడ్డట్టుగా ఎవరో నార్త్ వాళ్ళు చేశారు, మనం కూడా చేసేద్దాం, తమిళనాడు వాళ్ళు చేశారు, మనం కూడా చేసేద్దాం. ఇంతప్ప మనకంటూ ఒక ఆలోచనలు, ఒక స్వయం శిక్షణ, వ్యక్తిత్వము, వికాసము ఏం ఉండవా? తెలుగు వాళ్ళకున్న తెగులే ఇది. పక్క రాష్ట్రాల వాళ్ళు ఏం చేస్తే అవే చేయాలి మనం. మన సాంప్రదాయాలు మాత్రం మనం చచ్చినా పాటించం. అదంటే విషయం. కాబట్టి కాలికి నల్లదారం కట్టుకోవడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. పిల్లలకి కావాలంటే మెడలో నల్లదారము ఎర్రదారము వేసేస్తానికి ఏదైనా ఆంజనేయ స్వామితో ఏదైనా ఒక చిన్న వేస్తారు, సహజంగా ఆంజనేయ స్వామి వారితో చిన్న లాకెట్ వేస్తారు, చిన్న చిన్న పెయింటింగ్లు వేస్తారు, వేసేయండి. పిల్లలకి కూడా బొట్టో ఊర్ధపుండ్రమో భస్మమో ఏదో మీ మీ సాంప్రదాయాల ప్రకారం పెట్టి స్కూల్కి పంపించండి. బొట్టు పెట్టుకుంటే దిష్టి తగలకుండా ఉంటుంది, చాలా సరిపోతుంది. అదండి విషయం. కాబట్టి నల్లదారాల వల్ల కాలు కట్టుకోవడం వల్ల ఏ ప్రయోజనం ఉండదు. మగవారు మొలతాడు అని మొలనూలు అని కట్టుకుంటారు అనమాట. నల్లదారంతో ఎర్రదారంతో మగపిల్లలకి ఉంటుంది, మగవారు కూడా కట్టుకుంటారు. అది ఉందంటే వాళ్ళకి పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. అది వాళ్ళకి కాస్త పాత రోజుల్లో కుచ్చు ఉల్లు పోసి పంచి కట్టుకోవడానికి, లేదంటే లుంగి కట్టుకోవడానికి దానికి సపోర్ట్గా ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. ఈ మొలతాడు అనేది కట్టుకోవడం వల్ల నడుముకి ఈ మగవారికి మగతనం లేమి కాకుండా ఉంటుంది. ఒక పౌరుషం అడుగుతారు కదా, నేను నిజంగా మొలతాడే నీకుంటే, నీకు మేసమే ఉంటే అని డైలాగులే ఉన్నాయి. ఒక పౌరుషానికి నిదర్శనంగా మన సాంప్రదాయంలో తెలుగువారు అందరూ చాలామంది చాలా రాష్ట్రాలు కనపడుతూ ఉంటాయి. మగవారు మడతాడు ధరిస్తారు, పిల్లలు అప్పటి నుంచి అలవాటు చేస్తారు. ఇలా ఒక్కాలికి కట్టుకొని తిరగడం అనేది ఈ మధ్యకాలంలో ఏర్పడిన లేటెస్ట్ ట్రెండ్. ఆ ట్రెండ్ వల్ల ప్రయోజనం ఏమీ లేదు, దిష్టిపోవడం అనేది ఏమీ ఉండదు అనే విషయము కాస్త గమనించాలి. ఒకళ్ళని చూసి ఇంకొకళ్ళు ఫాలో అవ్వడం, పరుగులు పెట్టడం అనేసి ఆగి ఆలోచించడం, ఎందుకు ఏమిటి ఎలా అని ఆలోచించడం మొదలెట్టిన దగ్గరే జ్ఞానం అనేది మళ్ళీ అభివృద్ధి అవుతుంది. లేకపోతే జన్మంతా అజ్ఞానమే, వాడు చేశాడు నేను చేశాను, వీళ్ళు చేశారు నేను చేశాను, అంతే. మనకంటూ ఆలోచనలు ఉండవు. కాబట్టి ఆలోచించడానికి ప్రయత్నం చేయాలి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీరామ్. కృష్ణ అర్పణ.